ఇయ మిత్రులకి నమస్కారం మొన్నటి రోజున మరి అంబటి రాంబాబు గారు ఒక మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆయన మా నాయకుడు మరి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని రోడ్డుకొచ్చినట్టు ఆయన మాట్లాడడం జరిగింది బూతులు మాట్లాడాడు ప్రత్యక్షంగా అందరూ చూశారు పరోక్షంగా మొత్తం ఈ రాష్ట్రం అందరూ కూడా చూడడం జరిగింది మరి ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆ స్థాయిలో మాట్లాడడం అనేది అతనికి చెల్లింది ఎందుకంటే ఇతని మీద పద పదిహేడు కేసులు ఉన్నాయి ఈ అంబటి రాంబాబు అన్న అతని మీద జనాలు ఉడికిన ఆంబోతి రాంబాబు అని లేదు ఇలాంటి చేష్టలో మొన్న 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 సంక్రాంతి రోజున చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఆయన సలహాలు ఇస్తూ ఒక రికార్డ్ చేసి పాట పాడి డ్యాన్సులు కూడా చేశాడు ఈయన దారుణంగా మరి మా ముఖ్యమంత్రిని సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రాష్ట్రం కోసం ఆహర్నిశలో కష్టపడుతున్న మా చంద్రబాబు నాయుడు గారి మీద నోటుకు వచ్చినట్టు మాట్లాడటం జరిగింది మాట్లాడితే దాన్ని మరి కేసు పోలీసులు సుమోటగా తీసుకుని దాన్ని వాళ్ళు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది మా మా యొక్క కార్యకర్తలు కొంతమంది ఉద్రేకంతో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఏదో చిన్న చిన్నపాటి దాడి చేయడం జరిగింది దానికి మరి ఈ మీడియా అందరూ కూడా వచ్చేసి ముందుకి వైసీపీ నాయకులు అందరూ కాపు నాయకులు అందరూ ఎదురుకు వచ్చేసి కాపు నాయకుడిని ఈ విధంగా హింసిస్తున్నారో చిత్రాలు చేస్తున్నారో గతంలో మన రంగా గారిని హత్య చేసిన తెలుగుదేశం పార్టీ అలాగే ఇంకొక నాయకుడిని ఎలా చేశారు అలా చేశారని చెప్పి కాపులు చాలా మంది వైసీపీ కాపుల్ని చాలా మంది వదిలి ఈ కులాల మధ్య చిచ్చు పెట్టాలి కులాల మధ్య గొడవలు సృష్టించాలని చెప్పేసి ఇదే కాదు ఏ కులం మీదైనా వీళ్ళిలాగే సృష్టించి గొడవలు పెడతారు అలాగే మానస సోదరులని పార్టీకి దూరం చేసింది కూడా ఈ వైసీపీ నాయకులు ఇలాంటి ఇలాంటి ప్రచారాలు సృష్టించి ఇలాగా చేశారు మరి ఆ రోజు మరి ఈ కాపుల మేము మేమందరం కాపులు ఉన్నందుకు మేము సిగ్గుపడుతున్నాం ఇలాంటి నాయకుడు ఈ అంబటి రాంబాబు లాంటి నాయకుడు మా జాతిలో పుట్టాడా అని సిగ్గుపడుతున్నాం అంబటి రాంబాబుకి వంగవీటోహన రంగాకి ఏంటి అసలు ఎక్కడ వంగవీట ఆహార రంగా ఈ అంబోతి రాంబాబు ఎక్కడ ఇతను అదుపులో పెట్టుకోవాలి ఇతనే కాదు ఏ వైసీపీ నాయకుడైనా మా నాయకుల మీద కానీ మా యువ నాయకుడి మీద కానీ ఎవరి మీదైనా అసభ్యమైన మాటలు మాట్లాడినా లేదంటే ఇలాంటి ఇష్టం వచ్చినట్టు హిస్టారికంగా మాట్లాడినా కఠినమైన చర్యలు పోలీసు వారు తీసుకోవడం జరుగుతుంది గతంలో మీరు మా పార్టీ ఆఫీస్లో దాడులు చేశారు మా నాయకులు ఇష్టం తిట్టారు మా నాయకుడు సత్యమణి గారిని కూడా విపరీతంగా మరి తిట్టడం జరిగింది మీ యొక్క సంస్కారం అది మీ పార్టీ నాయకుడు మీకు నేర్పిన సంస్కారం అది మాకు కొంచెం సంస్కారం నేర్పింది మా నాయకుడు ఎలా తోటి ఎలా ఉండాలి పార్టీ కార్యకర్త అంటే ఎలా ఉండాలి నేర్పింది కాబట్టి మేము హద్దుల్లో ఉండి ఈవేళ మేము మాట్లాడుతున్నాం లేదంటే ఇంతకన్నా బూతులు పచ్చిభూతులు మేము ఈ అంబటి రాంబాబుని కానీ ఆ మిగతా నాయకులను కానీ ఈ వైసీపీ నాయకులు ఇంకా విమర్శిద్దాం మాకు సంస్కారం ఉంది కాబట్టే మేము ఆ హద్దుల్లో ఉండి మేము మాట్లాడుతున్నాం ఇకనైనా ఏ వైసీపీ నాయకుడైనా కూడా మరి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి కులాన్ని రెచ్చగొట్టే మాటలు ఎవరు కూడా దయచేసి మాట్లాడకండి ఏ కులం తప్పు చేస్తే ఏ కులమైనా ఒకటే ఆ కులం ఈ కులం ఉండదు తప్పు చేసుకుంటే ఎవరికైనా శిక్ష పడాలి అది ఈ కులం ఆ కులం అని చెప్పడం చూడదు కాబట్టి ఇలాంటి ఈ కులాన్ని రెచ్చగొట్టే మాటలు కానీ లేదంటే ఇలాంటి ఆంబోతి లాంటి రాంబాబుని వెనకేసుకొచ్చే మాటలు కానీ ఎవరు దయచేసి చేయకండి చెప్పితూ ఈ యొక్క చర్యలని ఏదైతే ఉందో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రాంబాబు మాటలని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని పత్రికాముఖంగా తెలి తెలియజేసుకున్నాం